నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం ఎన్ని సూచనలు చేస్తూ ఉన్నా సరే కువైట్లోని కొంతమంది కువైటీలు ప్రవాసులు మాదక ద్రవ్యాలను అక్రమంగా రవాణా చేస్తూ ఉన్నారు. దీంతో సులైబీకాత్లో ఒక ప్రవాసుడిని పోలీసులు అరెస్టు చేశారు. కువైట్లోని చెక్ పోస్టు వద్ద సాధారణ తనిఖీలలో గంజాయి ఉన్నట్లు అనుమానిస్తూ ఉన్న బ్యాగును స్వాధీనం చేసుకోవడంతో పాటు సులేబీకాత్లోని ఒక ప్రవాసుడిని పోలీసులు అరెస్టు చేశారు. తన యొక్క గుర్తింపు కార్డును చూపించమని చెప్పి పోలీసులు అడిగినప్పుడు భయం భయంగా ఆ యొక్క ప్రవాసుడు కనిపించాడని చెప్పి క్యాపిటల్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ నుంచి భద్రతా పోలీసులు అతన్నైతే పరిశీలించడం జరిగింది. అతని యొక్క కారులో అయితే వాళ్ళు వెతకడం జరిగింది. ఫలితంగా అక్కడ గంజాయి పొట్లాలను కనుగొన్నామని చెప్పి దీంతో ఆ యొక్క ప్రవాసుడు పారిపోయేందుకు ప్రయత్నం చేస్తే అతడిని అదుపులోకి తీసుకుని అరెస్టు చేశామని చెప్పి పోలీసులు వెల్లడించారు. అతని పైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి మాదక ద్రవ్యాల అక్రమ రవాణా లేదా వినియోగదారులు లేదా మైనర్లకు విక్రయించడంలో ప్రమేయం లేదని నిర్ధారిస్తే బహిష్కరణకు గురి కావచ్చని చెప్పి అలాగే అతని యొక్క పేరును బ్లాక్ లిస్టులో చేర్చబడుతుందని చెప్పేసి అధికారులు తెలిపారు. అతను మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా చేయకుండా విక్రయించకుండా కేవలం అతను మాత్రమే వినియోగిస్తూ ఉంటే అతన్ని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అతను మాదక ద్రవ్యాలు విక్రయించినా అక్రమ రవాణా చేసినా అతనికి జైలు శిక్ష పడే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.